సర్వసభ్య సమావేశాన్ని జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో జడ్పీ చైర్ పర్సన్ అధ్యక్షతన మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్పీ చైర్ పర్సన్ శ్రీమతి హేమలత శేఖర్ గౌడ్ మాట్లాడుతూ జిల్లా పరిషత్ సభ్యుల కాలపరిమితి ముగిసిన కూడా ప్రజల సమస్యలపై ప్రభుత్వ అధికారుల సమన్వయం ఎప్పటికీ అవసరం ఉంటుందని ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రజా సంక్షేమమే లక్ష్యంగా విశేష కృషి చేసిన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ప్రజా సమస్యలపై గౌరవ సభ్యులు లేవనెత్తిన అంశాలపై సానుకూలంగా స్పందించి శాఖల వారీగా ప్రణాళికలు తయారు చేసుకుని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ప్రతి శాఖకు లక్ష్యాలను నిర్దేశించి గత సంవత్సరంలో చేసిన అభివృద్ధి ఇక ముందు తీసుకోవాల్సిన చర్యలు ప్రణాళిక బద్ధంగా ముందుకు పోతున్నామన్నారు. ప్రతి శాఖల వారీగా సమావేశాలు నిర్వహించుకుంటున్నట్లు వివరించారు. పాలనయంత్రాంగం తరపున జిల్లా పరిషత్ సమావేశంలో సభ్యులు అడిగిన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
సార్ ఇద్దరు స్టాఫ్ నర్సులు ఇవ్వమని ఎప్పటి నుంచి అడుగుతున్నాం, ఆ మధ్యలో పంపించారు, అడిగిండ్రు. అప్పటి నుంచి కూడా డెలివరీస్ మొత్తం ఆగిపోయినాయి. మళ్ళీ నైట్ పూట ఒక స్టాఫ్ కావాలని అనుకున్నాం, అక్కడ స్టాఫ్ లేక
సో అది ఎలక్షన్ కోడ్ అయిపోయింది. ఇప్పుడు స్క్రూటినింగ్ చేస్తున్నాము. స్క్రూటినింగ్ అయిన తర్వాత మీ రౌండ్ the clock సర్వీస్లో ఒక స్టాఫ్ నర్సెస్ని ఇస్తున్నాము. అదేవిధంగా ఎన్సీడీకి అంటే ఈ హైపర్ టెన్షన్ బీపీకి సంబంధించిన స్టాఫ్ నర్సులు ఉంటారు, వాళ్ళని కూడా మేము ఇస్తాం సార్. ఎందుకంటే అది అండర్ ప్రాసెస్లో ఉన్నది.
ఎప్పటి వరకు వస్తుంది సార్?
ఇంకా మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది sir time.
పనిచేసిన వాళ్ళం అవుతాం sir.
Thank you sir. Proposals government నుంచి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి బడ్జెట్ రిలీజ్ అయితే మనకి ఎన్హెచ్ఎంలో మనకి స్టేట్ గవర్నమెంట్కి వస్తుంది సార్. వచ్చిన తర్వాత ఈ ప్రపోజల్ ప్రకారం వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు సార్.
బిల్డింగ్ కట్టింది సార్, దానిలో రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్.
చిలిపిచేడు పిఎస్సి కూడా మనము అడిగాం సార్ ప్రపోజల్. సో ఈ రెండు పిఎస్సీలు మనకు ఛార్జ్ వస్తుంది సార్ గవర్నమెంట్ నుంచి.
మేము నాలుగు ఐదు సంవత్సరాలు కొట్లాడుతుంటే మా పదవి అయిపోయే పథకాలు అయిపోయిన తర్వాత కూడా మాకు అట్లీస్ట్ స్టోన్ ఏం వేయకపోయినందుకు.
ముందే అనుకున్నాం, because of shortage of staff అది పోస్ట్పోన్ అయిపోయింది సార్. స్టాఫ్ రాసాం సార్. హోప్ఫుల్లీ ఎన్హెచ్ఎం మరి స్టాఫ్ ఏమైనా రిక్రూట్మెంట్ చేస్తారు కొత్తగా, అందులో ఏమైనా వస్తే మనం డిప్యుటేషన్ కూడా చేసుకోవచ్చు సార్.
అంటే అంటే ఇప్పుడు కలెక్టర్ గారి లెవెల్ ఏమైనా కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకోలేరా?
వాళ్ళు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఇస్తారు సార్. యాక్చువల్లీ అవుట్ సోర్సింగ్ పర్మిషన్ లేదని చెప్పేసి లాస్ట్ టైం కలెక్టర్ గారు అది ఆపేశారు సార్.
పుణ్యకాలం అయితే గడిచిపోయింది కదా సార్. ఎంపీపీలు ఎంపీ ఎంపీటీసీలు అయితే వెళ్ళిపోయింది time.
Sir, Nizampet P L C sanction అయ్యి ల్యాండ్ అక్విజిషన్ కోసం ఆగిపోయిందని చెప్పి గత రెండు మూడు మీటింగ్ల నుంచి మాట్లాడుతున్నాం.
అవును సార్. సార్ మీరు లాస్ట్ మీటింగ్ రికార్డ్ చేసుకొని అక్కడ ల్యాండ్.
ప్రాపర్గా మెయింటైన్ అవుతుంది ఆ టెంపరేచర్ అది ఒక్కసారి.
ఇప్పుడు జనరేటర్స్ అన్ని ప్లేస్లలో ఉన్నాయి సార్. రామాయంపేటలో లేదు సార్. ఇది రీసెంట్గా వాళ్ళు స్టేట్ నుంచి అడిగారు సార్, ఎక్కడెక్కడ జనరేటర్స్ అవసరం ఉన్నాయో ఏమున్నాయో సార్. సపరేట్గా వాళ్ళు తెచ్చుకోమని చెప్పాను సార్. కలెక్టర్ ఆర్డర్స్ తోని వాళ్ళు తెచ్చుకున్నారు సార్. ఇంతకుముందు కామన్ హాస్పిటల్ నుంచే డయాలసిస్ సబ్మిట్ అయ్యేది. అప్పుడు కొంచెం కొన్ని కొన్ని ఇష్యూలు ఉంటుండే సార్. ఇప్పుడు డయాలసిస్ సపరేట్ ఉంది సార్, హాస్పిటల్ సపరేట్ ఉంది, బ్లడ్ బ్యాంక్ కూడా సపరేట్ ఉంది సార్, ఎంసీఐ కూడా సపరేట్ ఉంది సార్.
గవర్నమెంట్ నిధులు కాకుండా సిఎస్ఆర్ నిధులు అయినా సరే కొంచెం డయాలసిస్ పేషెంట్ల విషయంలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, ఆ మధ్య కరెంట్ ప్రాబ్లం కూడా చాలా ఎక్కువ ఉండే. జనరేటర్ విషయంలో కూడా మీకు కొంచెం కన్ఫ్యూజ్ ఉండే రెండు డిపార్ట్మెంట్ల మధ్యలో. అది కూడా మా పేషెంట్లకు ఎక్కడ ఇబ్బంది కాకుండా చూడాలి. ఎందుకు ఇప్పుడు ఎంతమంది ఉన్నారంటే ఈ పేషెంట్లు ఎన్ని షిఫ్ట్లలో అవుతున్నాయి?
మనకి ఇప్పుడు మూడు షిఫ్ట్లు అవుతున్నాయి సార్. అంతకుముందేమో మనకు ఐదు బెడ్లు ఉండే కాబట్టి మిడ్ నైట్ కూడా చేసేవాళ్ళం మనం. ఇప్పుడు టెన్ యూనిట్స్ ఉన్నాయి సార్. అది చిన్న సబ్మిషన్ సార్. అయితే.
పదకొండు వేల ఐదు వందల పంతొమ్మిది కనెక్షన్లు ఎనభై కోట్ల వ్యయంతో ఇవ్వడం జరిగింది. మిగిలినవి ఇంకా రెండు వేల నాలుగు వందల యాభై ఉన్నవి. అవి మేము సీరియల్ వైజ్గా కంప్లీట్ చేస్తున్నాము. సో మనకు మెదక్లో సమ్మర్లో, లాస్ట్ సమ్మర్లో మ్యాక్సిమం ఎక్కువ పవర్ యూసేజ్ ఉంటుంది. దాని ఆ విధంగా మనం చూస్తే లాస్ట్ సమ్మర్లో మ్యాక్సిమం రికార్డ్ అయింది ఆరు వందల ఇరవై నాలుగు మెగావాట్స్గా రికార్డ్ అయింది. అదేవిధంగా కన్జంప్షన్ పదకొండు.
కోసం డీడీలు కట్టినటువంటి వాళ్ళు, అదే ట్రాన్స్ఫార్మర్స్ కోసం డీడీలు కట్టిన వాళ్ళు జనవరి నుంచి ఇప్పటి వరకు మెటీరియల్ రావట్లేదు.
ఎనిమిది ఎనిమిది నెలలు అవుతుంది madam.
ప్రతి డీడీలు general bill.
Eight months eighty two డీడీలు కట్టినట్టు నర్సాపూర్ మండలంలో రికార్డ్ అయి ఉంది. ఇప్పుడు వరకు ఇవ్వలేదు మేడం. ఏం అడిగినా పైనుంచి లేదు, పైనుంచి రాలేదు, పైనుంచి రాలేదు.
ఏమున్నా కానీ అవన్నీ తొందరగా రిజాల్వ్ అయ్యేటట్టు చూడండి.
Okay sir,
already ఇప్పుడు ఆనరబుల్ మెంబర్స్ అందరూ కూడా ఏవైతే చెప్తా ఉన్నారో అవన్నీ కూడా నోట్ చేసుకోండి. ప్రియారిటీ బేసిస్ మీద కంప్లీట్ చేయండి.
ఓకే సార్, నోట్ చేసుకున్నాం సార్.
మీరు ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇస్తున్నారో కూడా, సో ఎవరైతే ఫీల్డ్ లెవెల్ వర్కర్స్ ఉంటారో, ఫీల్డ్ లెవెల్ వర్కర్స్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, ఆఫీసర్స్ కానివ్వండి, వాళ్ళందరూ హండ్రెడ్ పర్సెంట్ అవైలబుల్ ఉండాలి.
Yes sir,
Twenty four by seven ఆ మండల్లో ఉండాలా. సో అందరు కూడా అవైలబుల్ ఉండాలి. ఎక్కడెక్కడైతే కంప్లైంట్స్ ఏమైనా ఇస్తారో ఇమీడియట్ రిజాల్వ్ కూడా అయి- అయిపోవాలి.
yes,
so అది ప్రియారిటీ బేసిస్ మీద వేయండి. ఈవెన్ గవర్నమెంట్ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ మీద చాలా ఫోకస్ పెట్టినారు. సో అది ఒకసారి మీరు కాన్సన్ట్రేషన్ చేయండి.
తప్పకుండా చేస్తాం సార్. మీరు ఇచ్చిన సూచనలు ఫాలో ఫాలో అవుతాం సార్.
సార్ ఇంకోటి సార్.
మరి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెక్టిఫై చేసుకుంటూ వస్తే కూడా పది సంవత్సరాలు ఇప్పటివరకు అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. మరి ఎందుకు చేయలేదు అర్థమవుతలేదు. మళ్ళీ ఇంకా లోటు బడ్జెట్, ఎందుకంటే పవర్ ఒక పవర్లోనే డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు మైనస్ లో మనం అప్పులు చేయడం జరిగింది. మరి దాని గురించి ఆలోచించకూడదు, ఎందుకంటే బడ్జెట్ లేదు, నిజంగా కూడా బడ్జెట్ లేదు. ఈ బడ్జెట్ సెషన్ అయితే కానీ మనకి బడ్జెట్ రిలీజ్ కాదు.
డిపార్ట్మెంట్ వాళ్ళు రిక్వైర్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ రిక్వైర్మెంట్ సరే వస్తే మనం శాంక్షన్ అవుతాము, ఉన్న వాటిని కూడా కరెక్ట్ ఉపయోగించుకోలేకపోతా ఉన్నాం మనం. అది పరిస్థితి. రెండు సార్లు చెప్పినా కూడా మనం చాలా నిర్లక్ష్యానికి గురవుతుంది, సిబ్బంది చాలా నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. దాని మీద మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాం.
మన మెటీరియల్ ఇక్కడ నుంచి అటు తెలిసి తీసుకెళ్ళాలంటే, మనం తీసుకురావాలంటే చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మన మెటీరియల్ డ్రాయింగ్ పవర్ మనకి ఇంతకుముందు ఉన్నట్టుగా మన మెదక్కే మెదక్ దాని సంగారెడ్డిలో ఉండాలని చెప్పేసి ఒక తీర్మానాన్ని పాస్ చేస్తే అందరికీ రైతులకు ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి సభ్యులు కోరుతాను. రెండోది మనకు లూజ్ వైరింగ్. ఇప్పుడు గౌరవ సభ్యులు అడిగేది కూడా అదే. మీరు ఏంటంటే ఇంతకుముందు ట్రాన్స్ మన పోల్స్ ఏవైతే మన వర్షానికి పడిపోయినాయో వాటిని మాత్రమే రీప్లేస్ చేస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే లూజ్ వైరింగ్, వర్షాకాలం వస్తుంది, మన ట్రాక్టర్లకు మన మెటీరియల్ మన వ్యవసాయానికి సంబంధించినటువంటి మరి పరికరాలను.
ద్వారా కానీ పల్లె ప్రగతి ద్వారా కానీ చేసినాం. చేసినప్పటికీ ఇప్పుడు ఆ వెలుతురులో మనం చూస్తా ఉన్నాం. కానీ ఇక్కడ సమస్య ఏమొచ్చిందంటే సార్, ఏ ఏ ఒక్క గ్రామంలో నాలుగు ఐదు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి సార్, ట్రాన్స్ఫార్మర్స్.
రిపోర్ట్స్. సో వాళ్ళు మాన్యువల్ గా ఏం కూడా చేయడానికి ఉండదు. సో ఎందుకంటే నేను ఆల్రెడీ ఇటువంటి ఇష్యూస్ చాలా మంది రేజ్ చేస్తున్నారని ఎస్పీడీసీఎల్ సిఎండితో కూడా మాట్లాడుతూ వాళ్ళు ఫిగర్స్ ఇచ్చినారు. ఫిగర్స్ ఇచ్చి ప్రీవియస్ ఎంత వస్తుంది, ఇప్పుడు ఎంత వస్తుంది. సో అది ఎక్కడ కూడా నాకు ఇంటరప్షన్స్ మాత్రం లేవు. మీరు చెప్పింది ఏంటంటే నార్మల్ నార్మల్ అక్కడ పోతుంది ఇక్కడ పోతుంది, స్పెసిఫిక్ కేసెస్ ఉన్నాయి. ఆ స్పెసిఫిక్ కేసెస్ ఏంటంటే సమ్ లోకల్ ప్రాబ్లం వల్లనే, లోకల్ ప్రాబ్లం వల్ల కానీ అది ఒక స్టాండర్డైజ్డ్ మాత్రం లేదు పవర్ ప్రాబ్లం. సో మీరు ఏమైనా నిజంగా అట్లా ఏమైనా ఉంటే కూడా నా నా నంబర్ కూడా ఉంది, మీరు కలెక్టరేట్ కూడా ఫోన్ చేసి చెప్పండి. అది ఇమీడియట్ గా వాళ్ళ డిపార్ట్మెంట్ తోనే రెక్టిఫై చేసే బాధ్యత
ఓకే సార్. పవర్ పోయినప్పుడు మీ
ఉంటే మండల స్థాయిలో ఉన్న అధికారులకు కొద్దిగా మీరు ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం సార్.
ఎస్సీ గారు ఎస్సీ గారు సార్ ఒక నిమిషం. ఎస్సీ గారు, ఈ థర్డ్ వైరు లూప్ లైన్లు అనేది మనం చేసినాం గతంలో కూడా, లేకపోతే పగలు రాత్రి బల్బులు వెలుగుతా ఉంటాయి.
ఇచ్చేసిండ్రు. సో టోటల్ ఏంటంటే కొద్దిగా వెరిఫికేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అదొక్కటి వెరిఫై చేసి అంటే తప్పులు ఏం జరగకుండా చూసుకోవడానికి ప్రాపర్ వాళ్ళ అకౌంట్లోనే వేస్తున్నామా లేదో వాళ్ళతో ఒకసారి మళ్ళీ కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళ అకౌంట్ నెంబర్ ఐఎఫ్ఎస్సి కూడా తీసుకొని అందరికీ మళ్ళీ ఇచ్చేస్తున్నాం. టోటల్ అన్ని కూడా total three ninety nine మందికి ఇచ్చినారు.
Sir, submission
ఎవరైనా ఎంతమంది అప్లై చేశారు
సబ్మిషన్ సార్. యాక్చువల్గా డిస్ట్రిక్ట్ మొత్తం లోపల nineteen hundred and forty two మెంబర్స్కు return చేయాల్సి ఉంది సార్.
ఇచ్చేసినాము. సో ఎవరెవరైతే మాకు ఇంకా వద్దు ఇది మాకు అమౌంట్ కట్టింది ఇచ్చేసేయండి అంటున్నారు, వాళ్ళందరూ కూడా ఇచ్చేస్తున్నాం. సో మీరు ఏదైతే చెప్తున్నారో వాళ్ళకు కూడా ఒక లెటర్ ఇచ్చేయమని చెప్పండి. ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేస్తున్నాం.
ఇచ్చి సార్, ఇచ్చారు ఇచ్చారు. మా మా టేక్మాల్ మండలంలో పది గ్రామాలు సార్, పది గ్రామాలు ఉన్నాయి.
ఏంటి?
పది గ్రామాల నుంచి ఒక రెండు గ్రామాలు ఇచ్చిన ఇచ్చారు, వాళ్ళ అప్లికేషన్స్ ఇచ్చారు మీకు. కాబట్టి వాళ్ళు కూడా ఎంబడే అమౌంట్.
ఇంకొకటి సార్, మా నార్సింగి మండలంలో వల్లూరు అనే విలేజ్ ఉంది సార్. వల్లూరు విలేజ్ కు చేగుంట నుంచి సప్లై అయింది సార్. ఎప్పుడైనా మనకు లైన్ ఏదైనా తీసుకోవచ్చు, ఏదైనా ఇబ్బంది అయినప్పుడు మాత్రం.
అదే లెవెన్ కేవీది మనం ఇక్కడ నుంచి లైన్ వేసుకోవాలని చెప్పి ప్రపోజల్ పంపించాము. అది అది వస్తేనే చేపిస్తాము.
అదే one point two one point two kilometer sir. అది వన్ పాయింట్ టూ కిలోమీటర్ కింద మనం లైన్ వేసుకుంటే చిటోజిపల్లిలో పవర్ ఆడ ట్రాన్స్ఫార్మర్లు పెద్ద ఉన్నాయి, మనకు పవర్ సరిపోతుంది. అది కనెక్షన్ ఇస్తే బాగుంటుంది.
బ్రేకర్ బ్రేకరు అది లైన్ వేసుకోవాలి మనం. అది ప్రపోజల్ పంపించాము, వస్తే చేసేస్తాం, అది చేస్తాం.
దయచేసి అది చిన్న పని.